దోసకాయతోని మామూలుగా అయితే పచ్చళ్ళు, కూరలు, పులుసులు మనం తింటూనే ఉంటామండి. కానీ ఈసారి కొత్తగా ఇలా కుర్మా చేసి తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఐదు నుంచి ఆరు మిరియాలు, రెండు యాలకులు, రెండు ఇలాచీలు, కొంచెం జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయలు. పొట్టు తీయకుండా వేస్తున్నాను, మీరు తీసివేసి తీసివేసుకున్నా పర్లేదు. కొంచెం కరివేపాకు, ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మీరు ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఇందులోనే వీటిని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఎక్కువ ఉల్లిపాయలు అన్నవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇందులోనే టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి కాబట్టి నార్మల్గానే ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇందులో టమాటాలు వేసేస్తున్నాను. రెండు నుంచి మూడు టమాటాలు వేసేసుకోండి కట్ చేసుకొని. ఇలా టమాటాలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని పైనుంచి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల ఈ ఉల్లిపాయలు టమాటాలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కరెక్ట్గా ఒక రెండు నిమిషాలు ఉడికించండి మీడియం ఫ్లేమ్లో. చాలా బాగా ఉడికిపోతాయి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి టమాటాలు ఉల్లిగడ్డలు అనేవి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న రెండు నుంచి మూడు, పెద్ద సైజు అయితే రెండు దో దోసకాయలు, చిన్న సైజు అయితే మూడు నుంచి నాలుగు దోసకాయలు ఇలా కట్ చేసి గింజలు తీసేసి గింజలు తీసేసి ఉన్న దోసకాయలని వేసేసుకోండి. కొంచెం పైనుంచి కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ప ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు, పావు టేబుల్ నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం. కారం ఆప్షనలే అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఆల్రెడీ మనం మిరపకాయలు వేసాం కాబట్టి. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి దోసకాయల్ని. ఈలోపు మనము చల్లార పెట్టుకున్న టమాటాలని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూస మూత తీసి చూస్తే, మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి దోసకాయల్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. దోసకాయలు మంచిగా మెత్తగా ఉడకడానికి, లేకపోతే అడుగంటిపోతుంది, దోసకాయలు అనేవి ఉడకవు. ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొకసారి ఇట్లా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మంచిగా ఉడికిపోతాయి దోసకాయలు అనేవి. ఇట్లా గరిటె పెట్టి ఒకసారి ప్రెస్ చేసి చూడండి, ఉడికిపోయినట్టు మీకు తెలుస్తుంది ఉడికిందా లేదా అన్నది. ఇలా ఉడికించుకున్న దోసకాయలలో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని, టమాటా మిర్చి పేస్ట్ని వేసేసేయండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి ఇందులో ఒకటి నుంచి ఒకటిన్నర గ్లాసుల నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక్క నిమిషం హై ఫ్లేమ్ మీద ఉడికించి ఒక్క నిమిషం మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. దగ్గర పడుతుంది మొత్తం.
ఇలా దగ్గర పడ్డ దోసకాయ కుర్మాలో ఇప్పుడు మనం చివరగా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. అంతే అండి, మన dosakaya kurma అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ జొన్న రొట్టెలకు కానీ ఈ కుర్మా వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంతే, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.